గత కొన్ని రోజులుగా ఎమ్మెల్సీ చింతపండు నవీన్ కుమార్ తెలంగాణ సమాజంలో విష బీజాలు నాటే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కులగణన సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే చాలా పకడ్బందీగా జరిగినటువంటి సందర్భంలో ప్రభుత్వమే అనుకొని ప్రజలందరి కూటంగా, సమాజం అందరి కూటంగా మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో సర్వే చేపడితే, ఆయన గత కొన్ని రోజులుగా అంతకు ముందే ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక వర్గం ఇంతే ఉంది అని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో ఓసీ వర్గం 6.78 మాత్రమే ఉందని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. బీసీలు మాత్రం ఎక్కువ ఉన్నారని ఒక సమాజానికి ఎక్స్పోజ్ చేసి తద్వారా ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణనను తప్పుదోవ పట్టించే ప్రయత్నం ముందుగానే ఆయన ఒక ప్రీ ప్లాన్డ్గా చేయడం జరిగింది. ఆయన యూట్యూబ్ ఛానల్లో రోజు అదే కథనం. నేను దానికి అనుగుణంగా రెండు మూడు ఉదాహరణలు జోడిస్తూ ఉన్నాను. తెలంగాణ ప్రభుత్వం 2014లో చేపట్టినటువంటి సామాజిక సర్వే ఏదైతే ఉందో సమగ్ర కుటుంబ సర్వే, అందులో బీసీలు 51% అని తేలడం జరిగింది, ముస్లింలను కలుపుకొని. ఓసీలు 21% అని తేలడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీలు కూడా 18, 10 శాతంగా పేర్కొనడం జరిగింది. 100% అది పూర్తయింది. దానిని దృష్టిలో పెట్టుకొని చెప్పకుండా ఆయన సొంతంగా తయారు చేసుకున్నటువంటి ఒక పేపర్ను తెచ్చి యూట్యూబ్ ఛానల్లో రోజు పెట్టి ఈ వర్గం ఇంతే ఉంది అని సమాజంలోకి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి ఇప్పుడు ప్రభుత్వం చేపట్టినటువంటి సర్వేను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ సర్వే మొత్తం తప్పులు తడక ఉందని ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులందరినీ కూడా నిందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు తెలియదేమో సమాజంలో నిందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు తెలియదేమో సమాజంలో ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేటువంటి అవకాశం ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు నీ ఇష్టం వచ్చిన చోట పోటీ చేయి, దానికి ఎవ్వరు కూడా అడ్డు రావటం లేదు. బీసీలు ఇంత జనాభా ఉన్నదంటే బీసీలకు అవకాశాలు ఒకవేళ పార్టీలు ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవండి మీరు, లేకపోతే పార్టీలతోని ఏమన్నా కొట్లాడుకోండి, అవసరమైతే యుద్ధాలు చేసుకొని సొంత పార్టీ పెట్టుకోండి. కానీ అనవసరంగా ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని మరీ రెడ్డి కులాన్ని విపరీతమైనటువంటి దూషణలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, అవహేళన చేస్తున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఇప్పుడే కాదు, గతంలో 10 TV ఛానల్లో ఉన్నప్పుడు కానీ, V6 ఛానల్లో ఉన్నప్పుడు కానీ, యాంకర్గా పనిచేసినటువంటి కాలం నుంచి కూడా ఆయనకు రెడ్లు అంటే ఎందుకో విద్వేషం అది తెలియదు. కానీ రెడ్లు అనేటువంటి విషయానికి వస్తే మాత్రం ఆయన చాలా వ్యతిరేకత భావం నెలకొని ఉంది. అయితే ఆయన రాజకీయ నాయకులను ఉద్దేశించి మాట్లాడితే తప్పులేదు. రాజకీయంగా వ్యక్తిగతంగా నీవు రాజకీయ నాయకులను విమర్శించుకో, ముఖ్యమంత్రిని విమర్శించుకో, మాకు సంబంధం లేదు. కానీ ఒక సామాజిక వర్గాన్ని మొత్తం గిట్టంగా నీవు అవహేళన పరిచేటట్టు చాలా ఇబ్బందికరమైనటువంటి మాటలు మొన్న జరిగినటువంటి వరంగల్ మీటింగ్లో అసభ్య పదజాలంతో, ఎవ్వరు కూడా మాట్లాడినటువంటి అసభ్య పదజాలంతో బహిరంగ సభలో మాట్లాడడం, అది ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి కూడా అట్లా మాట్లాడడం అనేటటువంటిది సమంజసమేనా? ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు అతని పైన? వాస్తవానికి ఎన్నికల కమిషన్ గుట్టంగా ఇటువంటి వాటిపైన చర్యలు తీసుకోవడానికి హక్కు ఉంది. ఒక ప్రజాప్రతినిధి భారత రాజ్యాంగం పైన ఒట్టు వేసి ప్రమాణం చేసి ఆయన ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతాడు. తద్వారా ప్రజాస్వామ్యాన్ని గౌరవించినట్టు. ఆయన చేసేటువంటి చర్యలు ఎలా ఉన్నాయంటే, కులాన్ని చూసి ఓటేయండి, నాకు ఈ కులం ఓట్లొద్దు, మా ఓట్లన్నీ మేమే వేసుకుంటాం, వేసుకోండి, దాందే ముందు. కానీ ఇది ప్రజాస్వామ్య దేశం అనేటువంటిది మళ్ళా మర్చిపోయినట్టున్నాడు ఆయన. నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, చరిత్ర లోపటికి వెళ్ళదలుచుకున్నా. ఈయన రోజు దూషించేటువంటి రెడ్డి కులం ఏదైతే ఉందో ఆ రెడ్డి కులానికి సంబంధించినటువంటి సీఎంఏ ఈనాడు బీసీలకు రిజర్వేషన్లు కల్పించండి అన్నటువంటిది చరిత్ర చెప్తుంది. 1970లో కాసు బ్రహ్మానందరెడ్డి గవర్నమెంట్ వేసినటువంటి కమిషన్ ద్వారానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 27% బీసీలకు రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ అయినాయి. అంతకుముందు భారతదేశంలో ఎక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్లు లేవు. మండల్ కమిషన్ నివేదిక 1999లో 1990లో బీపీ సింగ్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే దాన్ని అమలు చేసింది. 1990 వరకు గిట్టంగా భారతదేశంలో రిజర్వేషన్ లేవు బీసీలకు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీవు రోజు నీవు తిడుతున్నటువంటి రెడ్డి సీఎంఏ బీసీలకు రిజర్వేషన్లు కల్పించింది అనేటువంటిది నువ్వు గుర్తుంచుకో అనేటువంటిది నేను ఒకటి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా నువ్వు రోజు ఏదైతే రెడ్లు ఇంత జనాభా ఉన్నారో అంత జనాభా ఉన్నారు అంటున్నావు కదా, నిజాం స్టేట్, హైదరాబాద్ నిజాం స్టేట్లో 1921లో చేసినటువంటి సర్వేలో 12.50% రెడ్డీలు ఉన్నారు అనేటువంటిది ఒకసారి నువ్వు గుర్తుంచుకో.
తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయి, నివేదిక వస్తుంది. కానీ సమాజాన్ని తప్పుదోవ పట్టించే మాత్రం ప్రయత్నం చేయకు. నీకు రెడ్డిలు ఏం చేసిర్రు? ఇంకొక ముచ్చట మాట్లాడిండు, రెడ్డిలు అసలు తెలంగాణ రాష్ట్రం వల్లే కాదని. అసలు నీ చరిత్ర ఏంది? ఏ చరిత్ర లేనివాడే చరిత్రను జరిపేసే ప్రయత్నం చేస్తాడని. రెడ్డిలు ఇప్పుడు కాదు, రాష్ట్రకూటుల నుంచి కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలో రాష్ట్రకూటుల నుంచి కూడా ఇక్కడ రట్టోడి, రెట్టోడి, రెడ్డి అనేటువంటి వ్యవహారిక నామంలో రెడ్డి కులం అనేటువంటిది విస్తరించింది. ఆనాటి నుంచి కూడా శాసనాలలో కూడా రెడ్డి కులం అనేటువంటిది ఉండడం జరిగింది. రెడ్లకు చరిత్ర లేదా? నీకు చరిత్ర లేకపోతే రెడ్లకు లేనట్టు ఎట్లయితుంది? కాకతీయుల కాలంలో గోనబుద్ధారెడ్డి నుంచి, రేచర్ల రుద్రారెడ్డి నుంచి మొత్తం మలిదశ తెలంగాణ ఉద్యమం కానీ, తొలిదశ ఉద్యమం కానీ, సాయుధ తెలంగాణ తిరుగుబాటు. ఒకసారి సాయుధ తెలంగాణ తిరుగుబాటు చరిత్ర చదువుకోవాలి. భీమిరెడ్డి నరసింహారెడ్డి ఎవరు, రావి నారాయణ రెడ్డి ఎవరు, ఆరుట్ల రామచంద్రారెడ్డి ఎవరు, ఆరుట్ల కమలాదేవి ఎవరు, బద్దం ఎల్లారెడ్డి ఎవరు, వీళ్ళందరూ లేకపోతే సాయుధ తెలంగాణ తిరుగుబాటు జరిగేదా? ఒకసారి ఆలోచన చేసుకో. నీవు ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది వస్తే అది మాట్లాడతావా? ఒకసారి చరిత్ర తెలుసుకొని మాట్లాడు. అంతేకాదు, మలిదశ ఉద్యమంలో ఎంతోమంది రెడ్డి విద్యార్థులు బలిదానాలు చేసుకున్నారు. ఒక వేణుగోపాల్ రెడ్డి కావచ్చు, ఇషాన్ రెడ్డి కావచ్చు, యాదిరెడ్డి కావచ్చు, రాజిరెడ్డి కావచ్చు, చాలామంది రెడ్డి విద్యార్థులు బలిదానాలు చేసుకున్నారు. మొత్తం సమాజాన్ని తప్పుదోవ పట్టించేట్టు మొత్తం మేమే అనేటువంటి ప్రయత్నం నువ్వు మానుకో ఇక నుంచైనా. భూదానోద్యమం గురించి తెలుసుకో. తెలంగాణలో పోచంపల్లిలో జరిగినటువంటి భూదానోద్యమం గురించి తెలుసుకో. ఆనాడు ఆచార్య వినోబా భావే ప్రారంభించినటువంటి భూదానోద్యమంలో వెదిరే రామచంద్రారెడ్డి గారు తన 100 ఎకరాలు దారాదత్తం చేస్తే మొట్టమొదటి అడుగుపడింది భూదానోద్యమానికి. ఆ తర్వాత కేతిరెడ్డి ఫ్యామిలీ కావచ్చు, అలా చాలా రెడ్డి కుటుంబాలు భూదానోద్యమానికి శ్రీకారం చుట్టాయి. ఒకసారి చరిత్ర తెలుసుకో. ఇక నువ్వు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల జోలికి వస్తూ ఉన్నావు. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, మేము కూడా భారతీయ పౌరులమే, మాకు భారత రాజ్యాంగం అనేటువంటిది వర్తిస్తుంది. భారత రాజ్యాంగం ప్రకారం మాకు రావాల్సిన హక్కుల కోసం మేము పోరాడినాం. కేంద్ర ప్రభుత్వం అనేకమైనటువంటి చర్చలు చేసి కమిటీల ద్వారా 103 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసి చట్ట సవరణ చేసి దానికి 10% రిజర్వేషన్ అనేటువంటిది ఈడబ్ల్యూఎస్ ఆర్థికంగా పేదవారికి ఇవ్వడం జరిగింది. నువ్వు దానికి కూడా ఓర్వలేకపోతున్నావు. దాదాపుగా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిన కూడా మాకు ఇప్పటి వరకు రిజర్వేషన్ లేని కాలంలో మేము ఎంత కష్టపడి ఉంటాం. హాఫ్ మార్క్లో 1 మార్క్లో మెరిట్ ఉండి కూడా ఉద్యోగాలు పోయినటువంటి సందర్భం. మేము ఇలాగే మేము మీ పైన దూషణలు చేయలేదే, ఎస్సీ ఎస్టీ బీసీలు మా ఉద్యోగాలు కొల్లగొట్టుకుపోతున్నారని మేము ఎప్పుడు ఏం అనలేదే. మరి మేము అనుభవించబట్టి కనీసం ఒక సంవత్సరం కూడా కాలే. 2021లో వచ్చింది, తర్వాత నోటిఫికేషనే లేదు. మొన్న గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది, ఇంతవరకు పెద్ద ఇంప్లిమెంటేషనే కాలే. అప్పటికి నీవు ఓర్చుకోలేకపోతా ఉన్నావు. మేము ఎట్లా భరించాం? 75 ఇయర్స్ మేము ఎట్లా భరించాం? మరి మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు మాకు ఉండకూడదా? మీరే తింటారా ఉన్నాయన్నీ? రిజర్వేషన్లన్నీ మీకే ఉండాలి. మరి మేమంతా కూడా భారతీయ పౌరులం కాదా మేము? నీవు మళ్ళోసారి గిట్టంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి మాట్లాడినావో, అయినా నీ తరం కాదులే. నీ జేజమ్మ వచ్చిన కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అని ఎవడేం తీసేయలేడు. సుప్రీంకోర్టే అత్యున్నతమైనటువంటి ధర్మాసనం, సుప్రీంకోర్టే చెప్పింది. ఇంకా నీవెంత? మళ్ళోసారి గిట్టంగా రెడ్లపై కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కానీ సమాజంలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేసిన విధంగా ఇది బాగుండదు అని హెచ్చరిస్తా ఉన్నాను.